Welcome to telanganaudyamacharitra online classes. మనం ఈరోజు ఏ టాపిక్ను చూస్తున్నామంటే SRC అనే టాపిక్ను చూస్తున్నాం. SRC అంటే ఏమిటి అంటే రాష్ట్ర పునర్విభజన సంఘం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామంటే రాష్ట్ర పునర్విభజన సంఘం. దాన్నే ఏమంటాము అంటే సయ్యద్ ఫజల్ అలీ కమిషన్ అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటాం. దాన్ని ఏమంటామండి? సయ్యద్ ఫజల్ అలీ కమిషన్ అని చెప్పి పిలుస్తాం. SRC అంటున్నా అంటే ఇక్కడ రాస్తున్నా చూడండి, రాష్ట్ర పునర్విభజన, ఏమంటామండి? రాష్ట్ర పునర్విభజన సంఘం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? రాష్ట్ర పునర్విభజన సంఘము అని చెప్పి పిలుస్తున్నాం. దానికే ఇంకో పేరే, మళ్ళీ మీరు ఆగమాగం కావద్దు. అగో SRC రాసినావు, మళ్ళీ రాష్ట్ర పునర్విభజన సంఘం అని రాస్తున్నావు అని మీరు ఆగమాగం అవుతారు. అవే కావద్దు, ఓకేనా? రాష్ట్ర పునర్విభజన సంఘం అంటున్నాం, SRC అని చెప్పి కూడా పిలుస్తున్నాం. SRC అంటే ఏమిటి అంటే స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ అని చెప్తున్నా. SRC అంటే ఏమంటున్నామండి? స్టేటు రీఆర్గనైజేషన్, ఏమంటున్నామండి? స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ అని చెప్పి పిలుస్తున్నా. రైట్, ఒకసారి పేరు చెప్పండి అమ్మా. స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ అని చెప్పి పిలుస్తున్నా. ఏమంటామంటే స్టేట్ రీఆర్గనైజేషన్ యొక్క కమిషన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఈ యొక్క స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ are రాష్ట్ర పునర్విభజన సంఘము అంటున్నా. ఇది ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, ఎప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చారు, దీనికి ఎప్పుడు అపాయింట్ చేసినారు అంటే దీనికే అప్పుడు దీని ఫస్ట్ దీనికి ఇంకొక పేరు చెప్పాలి. దీని యొక్క చైర్మన్ ఎవరు అంటే సయ్యద్ ఫజల్ అలీ అనేవాడు. ఏమంటున్నామండి? సయ్యద్ ఫజల్ అలీ అనేవాడు దీని యొక్క చైర్మన్. కాబట్టి దీన్ని ఏమంటామంటే సయ్యద్ ఫజల్ అలీ కమిషన్ అని చెప్పి కూడా పిలుస్తాం. దీన్ని ఏమంటామండి? సయ్యద్ ఫజల్ అలీ కమిషన్ అని చెప్పి కూడా పిలవడం జరుగుతుంది అని చెప్తున్నాం. సారు ఏమంటున్నామండి? సయ్యద్ ఫజల్ అలీ కమిషన్ అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. దేన్ని పిలుస్తున్నామండి? సయ్యద్ ఫజల్ అలీ కమిషన్ అని చెప్పి దీన్నే సయ్యద్ ఫజల్ అలీ కమిషన్ అని చెప్పి పిలుస్తున్నాం. బట్ దీంట్లో అసలు ఇది ఎందుకు ఏర్పాటైంది, దీంట్లో సభ్యులు ఎవరు, చైర్మన్ ఎవరు అనే ముచ్చట్లు కూడా చూద్దాం. ఫస్ట్ ఇది ఏ ఉద్దేశం కొద్దీ ఏర్పాటైంది అన్నప్పుడు భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు అనే అంశాన్ని పరిశీలించడం కోసం SRC అనేది ఏర్పాటైంది. SRC ఏ అంశం మీద ఏర్పాటైంది, SRC యొక్క ఉద్దేశం ఏమిటి అన్నప్పుడు ఇక్కడ రాస్తున్న చూడండి, SRC యొక్క ఉద్దేశం ఏమిటి అంటే భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయాన్ని పరిశీలించడం కోసం. ఏమంటున్నామండి? భాష ప్రయుక్త ప్రతిపాదికన, భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటును యొక్క పరిశీలించడం కోసం, భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటును పరిశీలించడం కోసమే ఈ కమిషన్ అనేది ఏర్పాటైంది అంటున్న. భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు అనే అంశాన్ని పరిశీలన చేయడం కోసమే ఈ కమిషన్ అనేది ఏర్పాటైంది అని చెప్తున్నా. ఏ కమిషన్ ఏర్పాటైంది అంటున్నా? SRC అనేది ఏర్పాటు అవ్వడం జరిగినది అని చెప్పి నేను పిలుస్తున్నా. ఓకే, ఇది SRC అనేది ఎప్పుడు ప్రకటన చేసినారు? SRC ఏర్పాటు ప్రకటన ఎప్పుడు వచ్చింది అన్నప్పుడు 1953వ సంవత్సరం. ఎప్పుడు అంటామండి? 1953వ సంవత్సరం డిసెంబర్ 22వ తేదీన భారత ప్రధానమంత్రి నెహ్రూ గారు భారత పార్లమెంటులో SRC అనే అంశాన్ని గురించి మాట్లాడడం జరిగింది అంటున్నా. ఎవరు అంటున్నా? ఈ యొక్క భారత ప్రధానమంత్రి ఈ యొక్క నెహ్రూ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏమని స్టేట్మెంట్ ఇచ్చినాడు అంటే, ఈ యొక్క ఎక్కడ స్టేట్మెంట్ ఇచ్చిండు? భారత పార్లమెంట్లో ఈయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏమని? ఈ యొక్క SRCని ఏర్పాటు చేస్తున్నాం, భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయాన్ని పరిశీలించడం కోసం మేము ఒక కమిషన్ను ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి ప్రకటన చేసిండు నెహ్రూ గారు. మరి ఇది ఎప్పుడు నియమించబడ్డది? దీని యొక్క నియామకం ఎప్పుడు జరిగింది? ఓకే, నియామకం ఎప్పుడు జరిగింది అన్నప్పుడు దీని యొక్క నియామకం ఎప్పుడు జరిగింది అంటే 1953వ సంవత్సరం డిసెంబర్ 29వ తేదీన SRC అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. ఎప్పుడు ఏర్పాటైంది అంటున్నా? 1953 డిసెంబర్ 29వ తేదీన SRC అనేది ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. ఓకే, SRC యొక్క చైర్మన్ ఎవరు అని చెప్పి అడిగితే వెంటనే మీరేం చెప్పాలి? సయ్యద్ ఫజల్ అలీ అనేవాడు దీంట్లో సభ్యుడిగా పేర్కొంటున్నాం. ఎవరంటామంటే సభ్యుడు ఇక్కడ చైర్మన్. SRC యొక్క చైర్మన్గా మనం ఎవరిని పేర్కొంటున్నాం అన్నప్పుడు వెంటనే ఆయన పేరు ఏం పేరు చెప్పాలా? సయ్యద్ ఫజల్ అలీ అనే వ్యక్తి దీంట్లో సభ్యుడిగా పేర్కొంటున్నాం. ఏం పేరు అంటామండి? సయ్యద్ ఫజల్ అలీ అనేవాడు దీంట్లో సభ్యుడిగా పేర్కొనడం జరుగుతుంది. ఓకే, మరి దీంట్లో సభ్యులుగా మనం ఎవరిని పిలుస్తున్నాం? ఈ యొక్క SRCలో సభ్యులుగా మనమే ఎవరిని పిలవడం జరుగుతుంది? సార్ నాకు డౌట్ వచ్చింది సార్, సయ్యద్ ఫజల్ అలీ అనేవాడు ఏం చేస్తాడు సార్? సయ్యద్ ఫజల్ అలీ అనే వ్యక్తి ఒడిశా యొక్క గవర్నర్గా పనిచేసిండు అంటున్నా. దేని యొక్క గవర్నర్గా పనిచేసిండు? ఒడిశా.
ఒడిస్సా గవర్నర్గా పనిచేశాడు. ఎవరు ఒడిస్సా? మంచిగా గిట్లనా రాస్తే ఒడిస్సా గవర్నర్గా పనిచేయడం జరిగింది అంటున్నా. సార్ ఎవరండి ఒడిస్సా గవర్నర్గా పనిచేసింది? సయ్యద్ ఫజల్ అలీ అనేవాడు ఒకప్పుడు ఒడిస్సా గవర్నర్గా పనిచేసిండు. ఇప్పుడు ఆయన తీసుకొచ్చి SRC యొక్క చైర్మన్ను చేసినాము అని చెప్తున్నాం. ఇందులో సభ్యులు ఎవరు? కేఎం ఫనిక్కర్, హెచ్ఎన్ కుంజ్రు. దీంట్లో సభ్యులుగా ఎవరిని పేర్కొంటున్నాం? కేఎం ఫనిక్కర్ అనే వ్యక్తిని దీంట్లో సభ్యులుగా పేర్కొనడం జరుగుతుంది. ఏం పేరు అంటామండి? కేఎం ఫనిక్కర్. మరొక వ్యక్తి ఎవరు అంటే హెచ్ఎన్ కుంజ్రు అనే వ్యక్తి. ఎవరంటామండి? హెచ్ఎన్ కుంజ్రు అనే వ్యక్తి దీంట్లో సభ్యులుగా మనం పేర్కొనడం జరుగుతూ ఉంది. మరి కేఎం ఫనిక్కర్ అనే వ్యక్తి ఏం పని చేస్తాడు? ఈయన భారతదేశం తరపున ఈజిప్ట్ యొక్క రాయబారిగా పనిచేస్తాడు. ఎవరి తరపున అంటున్నా? భారతదేశం తరపున ఈజిప్టు రాయబారిగా పనిచేస్తాడు. ఎవరు? కేఎం ఫనిక్కర్ ఈజిప్టు ప్రాంతానికి రాయబారిగా పనిచేస్తాడు, as a ambassador of Egypt from India. Okay, HN Kunzru, he was appointed as a member of parliament in Rajya Sabha. ఏమంటున్నామంటే ఇతడు రాజ్యసభ సభ్యుడిగా పేర్కొంటున్నాం. ఎవరిని రాజ్యసభ సభ్యుడు అంటున్నా? హెచ్ఎన్ కుంజ్రు గారిని. ఎవరిని అంటున్నామండి? హెచ్ఎన్ కుంజ్రు గారిని రాజ్యసభ సభ్యుడు అని చెప్పి పిలవడం జరుగుతుంది అంటున్నా. ఓకే, మరి హెచ్ఎన్ కుంజ్రు అంటే ఏమిటి? ఇక్కడ కేఎం ఫనిక్కర్ అన్నాం కదా, కోవలం మాధవన్ ఫనిక్కర్ అని చెప్తున్నా. ఏమంటున్నామండి? కోవలం మాధవన్ ఫనిక్కర్. ఈయన పూర్తి పేరు ఇక్కడ రాస్తున్నా చూడండి. ఏం పేరు అంటున్నామండి? కోవలం మాధవన్ ఫనిక్కర్ అని చెప్తున్నా. సార్ ఏం పేరు సార్? కోవలం మాధవన్ ఫనిక్కర్ అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ హెచ్ఎన్ కుంజ్రు పేరు ఏమిటి? హృదయనాథ కుంజ్రు. ఏమంటున్నామండి? హృదయనాథ కుంజ్రు అని చెప్తున్నా. రైట్, ఏం పేరు సార్? హృదయనాథ కుంజ్రు అని చెప్పి పిలుస్తున్నా. ఎవరిని హృదయనాథ కుంజ్రు అని చెప్తున్నా? ఈ యొక్క కేఎం ఫనిక్కర్ గారు, ఈ యొక్క హెచ్ఎన్ కుంజ్రు, హృదయనాథ కుంజ్రు, వీరి యొక్క ఒరిజినల్ నేమ్స్, పూర్తి పేర్లు. సో వీళ్ళు దీంట్లో సభ్యులుగా ఉన్నారు. ఓకే, ఇది ఇప్పుడు ఈ విధంగా మనకేం ఏర్పాటైంది అంటే ఈ యొక్క SRC అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. SRC నివేదికను ఎప్పుడు ఇచ్చింది? 1955వ సంవత్సరం సెప్టెంబర్ 30వ తేదీన SRC అనేది నివేదికను సమర్పించింది. రైట్, SRC ఎప్పుడు నివేదికను సమర్పించింది అన్నప్పుడు 1955వ సంవత్సరం సెప్టెంబర్ 30వ తేదీన SRC అనేది నివేదికను సమర్పించడం జరిగింది అని చెప్తున్నా. రైట్, SRC అనేది ఎప్పుడు ఏర్పాటైంది? 1953 డిసెంబర్ 29 తారీఖు నాడు SRC అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. SRC అనేది ఎప్పుడు నివేదికను సమర్పించింది అన్నప్పుడు 1955 సెప్టెంబర్ 30వ తేదీన SRC అనేది నివేదికను సమర్పించడం జరిగింది. మరి ఈ యొక్క నివేదికకు ముందు ఏమేమి అంశాలు జరిగినవి అనే ముచ్చటను కూడా మనం ఒక్కసారి చూద్దాం. SRCకి ముందు ఏమేమి అంశాలు జరిగినవి అనే అంశాలని కనుక మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే, రైట్, 1954వ సంవత్సరం ఫిబ్రవరి 23 తారీఖు నాడు రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ పైన ఆంధ్ర తెలంగాణ ప్రాంత ప్రజలు తమ యొక్క అభిప్రాయాన్ని తెలియజెప్పాల్సిందిగా ఇది ఒక నోటిఫికేషన్ను జారీ చేయడం జరిగినది అని చెప్తున్నాం. ఎప్పుడు అంటున్నామండి? 1954 ఫిబ్రవరి 23వ తేదీన ఇది ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. ఎవరు? Right, before report submission. Report submission కంటే ముందుగా ఏం జరిగింది అంటే 1954 ఫిబ్రవరి 23న ఈ యొక్క SRC అనేది ఒక నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఎవరు నోటిఫికేషన్ విడుదల చేసిర్రు? SRC అనేది ఒక నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగింది అంటున్నా. ఏమని నోటిఫికేషన్ ఇచ్చింది SRC అన్నప్పుడు చూడండి, SRC ఏమని నోటిఫికేషన్ ఇచ్చింది అంటే ఈ యొక్క ఆంధ్ర తెలంగాణ ప్రాంత ప్రజల విలీనం అంటే ఈ యొక్క రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ పైన ప్రజలు తమ యొక్క అభిప్రాయాన్ని తెలుపవలసిందిగా ఇది ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. రైట్, దేనిపైన అంటున్నా? రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ పైన. దేనిపైన అంటున్నా? రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ పై అభిప్రాయాన్ని తెలుపవలసిందిగా, రాష్ట్ర పునర్వ్యవస్థీకరణపై అభిప్రాయంను తెలుపవలసిందిగా ఇది ఒక నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఎవరు తెలపాలి అభిప్రాయం? ఆంధ్ర వాళ్ళు చెప్పాలి, తెలంగాణ వాళ్ళు చెప్పాలి. ఇది ఇండియా వైడ్గా ఎవరైనా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎందుకంటే ఇండియా వైడ్గా ఎక్కడెక్కడ భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాలు ఏర్పాటు చేయొచ్చు, చేయరాదు అనే అంశాలను పరిశీలించడానికి ఈ కమిషన్ అనేది వచ్చినది అనే ముచ్చట్ను మీరు యాది పెట్టుకోవాలా. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఏమంటున్నా, ఇట్లా ఫిబ్రవరి 23 తారీఖు నాడు నోటిఫికేషన్ ఇచ్చింది. 1954వ సంవత్సరం ఏప్రిల్ 24 తేదీ వరకు మీ యొక్క అభిప్రాయాన్ని తెలుపవలసిందిగా ఇది ఒక గడువుని విధించింది. ఎప్పట్లోగా ఇది మీ యొక్క అభిప్రాయాలు తెలియజెప్పాలి? 1954 ఏప్రిల్ 24 తారీఖు వరకు. ఏమంటామండి? 1954 ఏప్రిల్ 24 లోపు ప్రజలు తమ యొక్క అభిప్రాయాన్ని తెలుపవలసిందిగా కోరింది. ఏమన్నదండి? ఏప్రిల్ 24 వరకు ఈ యొక్క అభిప్రాయాలను తెలుపవలసిందిగా, అభిప్రాయాలను తెలపాలి అని చెప్పి యొక్క గడువును విధించడం జరిగింది. ఎవరు గడువును విధించినారు అని చెప్తున్నా? SRC అనేది గడువును విధించింది అంటున్నా. ఎప్పుడు గడువు విధించింది? 1954 ఏప్రిల్ 24 తారీఖు నాడు SRC అనేది గడువును విధించడం జరిగినది అని చెప్తున్నా. అరే బాబు, ఎవరైనా మాట్లాడేటోళ్ళు ఉంటే ఏప్రిల్ 24 తారీఖు వరకు మీరు మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచెప్పండి, భాషా ప్రయుక్త ప్రతిపాదిక రాష్ట్రాల ఏర్పాటు నిర్ణయాన్ని తెలియచెప్పడం కోసం. అయితే దీని విషయంలో ఏప్రిల్ 24 తారీఖు వరకు వీళ్ళు మస్తు మంది తమ యొక్క ఒపీనియన్ చెప్తూ లెటర్స్ రాసిర్రు. ఇలా ఎంతమంది లెటర్స్ రాసినారు అంటే ఈ 2 నెలలలో 1,52,000 మంది లెటర్స్ రాసి వీళ్ళకు సెండ్ చేసిర్రు. SRCకి అందినటువంటి లెటర్స్ ఈ యొక్క గడువు ప్రకారం ఈ గడువు లోపల SRCకి ఎన్ని వేల లెటర్స్ వచ్చినాయి అంటే 1,52,000 లెటర్స్ అనేటివి వచ్చినవి అని చెప్తున్నా. ఎన్ని వేల ఉత్తరాలు వచ్చినవి అని చెప్తున్నా? 1,52,000 ఉత్తరాలు SRCకి రావడం జరిగినది అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? 1,52,000 ఉత్తరాలు SRCకి అందించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. మరి ఇందులో SRC ఏమన్నా 1,52,000 ఉత్తరాలను చదువుతుంది ఆవే, అది చదవది. కాబట్టి ఇదేం చేసింది అంటే SRC ఏమని అనౌన్స్మెంట్ ఇచ్చిందంటే, అరే నాయన మాకు ఇన్ని లెటర్స్ వచ్చినాయి, బట్ ఇందులో మేము 2,000 ఉత్తరాలను మాత్రమే పరిగణలోకి తీసుకుంటాం. ఏమన్నదండి? 2,000 ఉత్తరాలు పరిగణలోకి తీసుకుంటాము అని చెప్పినది. ఏమంటున్నామండి? 2,000 ఉత్తరాలు మేము పరిగణలోకి తీసుకున్నాం అని చెప్పి ఇది నివేదికలో ప్రకటించింది. ఎన్ని వేల ఉత్తరాలు పరిగణలోకి తీసుకుందంట? 2,000 ఉత్తరాలను మాత్రమే మేము పరిగణలోకి తీసుకున్నామని చెప్పి ఇది నివేదికలో సమర్పించడం జరిగింది. ఓకేనా? రైట్. ఇప్పుడు 1954 ఏప్రిల్ 24 తారీఖు తర్వాత నుంచి SRC అనేది ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క స్థితిగతులను అంటే పరిశీలించడం కోసం అనేక ప్రాంతాల్లో ఇది పర్యటనలు చేసింది. ప్రజల నుంచి వినతి పత్రాలను స్వీకరించడం జరిగింది. ఎప్పటి నుంచి అంటున్నా? 1954. ఏమంటున్నామండి? 1954 సార్ ఏమంటున్నా? 1954 ఆఫ్టర్ ఏప్రిల్ ఏం చేసింది అంటే ఈ యొక్క వివిధ ప్రాంతాల్లో SRC అనేది పర్యటించడం జరిగింది. ఎవరు పర్యటించారు అంటున్నా? SRC అనేది పర్యటించింది అని చెప్తున్నాం. ఎక్కడెక్కడ పర్యటించింది అంటున్నా? ఆంధ్రాలో పర్యటించింది, తెలంగాణలో పర్యటించింది ఆఫ్టర్ ఏప్రిల్. మరి ఇలా పర్యటనలు చేస్తూ ఇది ఏమన్నది అంటే ఇది వినతి పత్రాలను తీసుకుంది ప్రజల నుంచి.
ఇది వినతి పత్రాలను స్వీకరించడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరు వినతి పత్రాలు స్వీకరించినారు? SRC అనేది ప్రజల నుంచి వినతి పత్రాలను స్వీకరించింది. అసలు తెలంగాణ రాష్ట్రం అంటే తెలంగాణ ఆంధ్ర విలీనం, భాషా ప్రయుక్త ప్రతిపాదికన రాష్ట్రాల విలీనం అనే అంశాన్ని పరిశీలిస్తారు. చెప్పురా బాబు నీ ఒపీనియన్ అని చెప్పి వాడు ఏదైనా చెప్తే వాడిని అడిగి ఇది వినతి పత్రం తీసుకుంది. అసలు ఆంధ్రాలో పరిస్థితులు ఎట్లున్నాయి, తెలంగాణలో పరిస్థితులు ఎట్లున్నాయి అన్న ముచ్చట్లను కూడా ఇది పత్రిక అంటే వినతి పత్ర రూపంలో తీసుకోవడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. ఎప్పుడైతే SRC అనేది ఏర్పాటై వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తుంది అని తెలిసిందో అప్పటి నుంచి ఆంధ్రలో పట్టు పట్టు ఉద్యమం చేసిర్రు. గా ఉద్యమం పేరు ఏం పేరు అంటే విశాలాంధ్ర ఉద్యమం అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామయ్యా? SRC ఏర్పాటైన తర్వాత ఎక్కువగా కొనసాగిన ఉద్యమం ఏమిటి అంటే విశాలాంధ్ర ఉద్యమం అనేది మస్తు అయింది. ఎవడాప తరంగాలే ఈ ఉద్యమాన్ని. ఏ ఉద్యమాన్ని? విశాలాంధ్ర ఉద్యమం ఎక్కువాయే. ఎప్పుడు ఎక్కువైందని మీరు నన్ను అడగాలి. SRC ఏర్పాటు కాగానే ఈ ఉద్యమం పక్కనే ఎక్కువైందట. ఇక గట్లు ఎక్కువైతే తొందరగా రాష్ట్రం ఇస్తారని వాళ్ళ ఇకమతు. కానీ ఏర్పాటు అయిందా? కాలే. ఇక వీళ్ళు ఇటువైపు ఉద్యమం చేస్తే తెలంగాణ వాడేమన్నా తెలియదా కూడా, మస్తు తెలివి ఉన్నోడా. అందుకే ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వాళ్ళు తెర మీదకి తెచ్చిర్రు. ఈ టైంలో SRC అటు ఇటు తిరుగుతూ ఉంటే ఈ లేని లేని ఉద్యమాలు పట్టుకొచ్చిర్రుగా. ఇదేమో ఏ ఉద్యమం అంటే ప్రత్యేక తెలంగాణనే రాష్ట్రం చెయ్యాలి అని చెప్పి ఇదో ఉద్యమం వచ్చింది. అంటే ఇట్లాంటి నినాదాలు ప్రజల నుంచి వెలిపుచ్చుతూ ఉన్నారు. ఓకేనా? రైట్. ఇప్పుడు ఏం జరిగింది అంటే SRC అనేది ఇట్లా పర్యటన చేస్తున్నప్పుడు హైదరాబాద్ పిసిసి అధ్యక్షుడిగా ఎవరున్నారు అంటే హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా కేవీ రంగారెడ్డి గారు ఉన్నారు. ఎవరున్నారండి? కేవీ రంగారెడ్డి గారు ఉన్నారు. మళ్ళీ అట్లనే మర్రి చెన్నారెడ్డి కూడా ఉన్నాడు. ఇక వీళ్ళు మొదట్లో ఏమన్నారు అంటే ఈ యొక్క విశాలాంధ్రకు అనుకూలం అన్నారు. కాకపోతే వీళ్ళు తర్వాత మాకు విశాలాంధ్ర వద్దే వద్దు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోరినటువంటి నాయకుల్లో ప్రముఖులు ఎవరయ్యా అంటే కేవీ రంగారెడ్డి. ఏం పేరు సారు? కేవీ రంగారెడ్డి. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, రంగారెడ్డి జిల్లా ఈయన పేరే వచ్చే. ఏం పేరు? పెద్ద మనిషి పేరు కేవీ రంగారెడ్డి. వీళ్ళ అల్లుడు ఉంటాడు, అల్లుని పేరు ఏం పేరు? మర్రి చెన్నారెడ్డి. ఏం పేరు అంటున్నామండి? మర్రి చెన్నారెడ్డి. వీళ్ళంతా ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి రథసారథులుగా పేర్కొనడం జరుగుతుంది అప్పట్ల. ఓకేనా? రైట్గా పోతే ఆంధ్రోళ్ళంతా విశాలాంధ్ర, తెలంగాణ వాళ్ళంతా తెలంగాణ. కానీ ఒక్కైనా మాత్రం ఆంధ్రావాడైనప్పటికీ అరే బాబు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకోండి, విశాలాంధ్ర వద్దురా అని చెప్పినాడు. విశాలాంధ్రను వ్యతిరేకించినటువంటి నాయకుడు, విశాలాంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించింది. విశాలాంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించిన వారు ఎవరు అంటే ఒకే ఒక్కడు, ఆయన మొదటి నుంచి విశాలాంధ్రవాదాన్ని వ్యతిరేకించినాడు. ఆయన పేరే ఏం పేరు అంటే ఆచార్య ఎన్జి రంగా అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు అంటున్నామండి? ఆచార్య ఎన్జి రంగా అని చెప్పి పిలుస్తున్నాం. సరే, ఏం పేరు అంటున్నామండి? ఆచార్య ఎన్జి రంగా గారు ఏం చేసినాడు అంటే విశాలాంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించడం జరిగినది అని చెప్తున్నా. ఎవరు వ్యతిరేకించినారు విశాలాంధ్ర రాష్ట్ర ఏర్పాటును? ఆచార్య ఎన్జి రంగా గారు విశాలాంధ్ర ఏర్పాటును వ్యతిరేకించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? మరి ఈ విధంగా ఇట్లా SRC వివిధ ప్రాంతాల్లో పర్యటించింది. మరి మొదటిసారిగా హైదరాబాద్లో SRC ఎప్పుడు పర్యటించింది అన్నప్పుడు 1954 జూన్ 29వ తారీఖు నాడు SRC అనేది పర్యటించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఎప్పుడు పర్యటించింది అంటున్నామండి? 1954 జూన్ 29వ తేదీన SRC అనేది పర్యటించింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఎక్కడ? హైదరాబాద్లో. ఈ సందర్భంగా హైదరాబాద్లోని గ్రీన్ ల్యాండ్స్ హోటల్లో SRC ఒక మీటింగ్ను కండక్ట్ చేసి అక్కడ ఇంట్రాగ్రేట్ చేసింది, అందరిని అడిగింది, వారి యొక్క అభిప్రాయాలను సేకరించడం జరిగింది. రైట్. ఎక్కడ అంటున్నామండి? 1954 జూను 29న SRC అనేది ఎక్కడ పర్యటించింది అన్నప్పుడు SRC అనేది హైదరాబాద్లో పర్యటించింది. సార్ ఎక్కడ? హైదరాబాద్లో పర్యటించింది. ఎక్కడ అంటున్నామండి? హైదరాబాద్లో SRC పర్యటన చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఎక్కడ సమావేశమును ఏర్పాటు చేసినారు అంటే హైదరాబాద్లోని గ్రీన్ ల్యాండ్స్ భవన్లో వీళ్ళు మీటింగ్ను కండక్ట్ చేయడం జరిగింది. ఎక్కడ అంటున్నామండి? హైదరాబాద్లోని గ్రీన్ ల్యాండ్స్ భవన్ల వీళ్ళు సమావేశంను ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ సమావేశం ఏర్పాటు చేసిర్రు? హైదరాబాద్లోని గ్రీన్లాండ్ భవన్లో వీళ్ళు సమావేశమును ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. ఎన్నడు? 1954 జూను 29 తారీఖు నాడు. ఓకే, మరి ఈ సందర్భంగా ఈ మీటింగ్కి వచ్చినటువంటి మస్తి మంది ఏమని నివేదికనిచ్చినారు అంటే విశాలాంధ్రకు అనుకూలంగా నివేదిక వినతి పత్రాలు ఇచ్చినారు. ఈ మీటింగ్లో దేనికి అనుకూలంగా వినతి పత్రాలు ఇచ్చినారు? విశాలాంధ్రకు అనుకూలంగా. దేనికి అనుకూలంగా అంటున్నామంటే విశాలాంధ్రకు అనుకూలంగా వీళ్ళు వినతి పత్రాలను ఇచ్చినారు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. దేనికి అనుకూలంగా వినతి పత్రాలు ఇచ్చినారు అంటున్నామండి? విశాలాంధ్రకు అనుకూలంగా వీళ్ళు వినతి పత్రాలను ఇవ్వడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాము. రవి రైట్. ఎప్పుడు అంటున్నా? 1954 జూన్ 29 తారీఖు నాడు హైదరాబాద్ కేంద్రంగా ఈ యొక్క విశాలాంధ్ర తెలంగాణ ఆంధ్ర విలీన అంశం, విశాలాంధ్ర రాష్ట్ర ఏర్పాటు అంశాన్ని పరిశీలించడం కోసం SRC హైదరాబాద్లో పర్యటించి హైదరాబాద్లో ఉన్నటువంటి గ్రీన్ ల్యాండ్స్ భవన్లా మీటింగ్ పెడితే ఎంతోమంది సన్నాసులు దద్దమ్మలు విశాలాంధ్రకు అనుకూలంగా వినతి పత్రాలను సమర్పించిర్రు. ఓకేనా? నెక్స్ట్ 1954 జూలై 19 తారీఖు నాడు SRCని తీసుకుని నేను వరంగల్ కొత్త, మీరు ఎంతమంది వస్తారో రర్రి. ఓకేనా? మరి ఈ మీటింగ్లో ఏమైందో తెలుసా? ఈ మీటింగ్లో తెలంగాణకు అనుకూలంగా వినతి పత్రాలు ఇచ్చింది ఎవరైనా ఉన్నారా సార్ అని అడగరా నన్ను? నేను చెప్తా. ఈ మీటింగ్లో తెలంగాణకు అనుకూలంగా వినతి పత్రాలు ఇచ్చినటువంటి వ్యక్తులు కేవి రంగారెడ్డి గారు, మర్రి చెన్నారెడ్డి గారు, జేవి నరసింహారావు గారు, ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు, ఇలాంటి వ్యక్తులు ఏం చేసినారు అంటే ఈ యొక్క తెలంగాణకు అనుకూలంగా వినతి పత్రాలను ఇచ్చినారు. సార్ విశాలాంధ్రకు అనుకూలంగా వినతి పత్రాలు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్? గల పేరు ఎందుకు చెప్పవు సార్ అని మీరు నన్ను అడగాలి కదా. ఏ మీరు అడిగితే నేను చెప్పను, అవే చెప్తా. ఎవరెవరు అంటే వాళ్ళు పెద్ద మనుషులే, మామూలు పెద్ద మనుషులు కాదు. ఉన్న దగ్గర ఉండమంటూ ఉండరు, తిరుగు మన దగ్గర తిరగరు. ఏ డ్రా పెద్ద మనిషి ఇట్రా నువ్వు. రైట్. వాళ్ళ పేరు ఏం పేరు అంటే ఒక ఆయన పేరు అయ్యదేవర కాళేశ్వరరావు. అనూరు బిడ్డ, అనూరు పేరు ఏం పేరు? అయ్యదేవర కాళేశ్వర రావు అని చెప్తున్నా. ఏం పేరు? అయ్యదేవర కాళేశ్వరరావు. ఇంకొక ఆయన పేరు అగో రావి నారాయణ రెడ్డి. ఏం పేరు? రావి నారాయణ రెడ్డి గారు. అయినా కూడా నా సార్ అవు. మళ్ళా ఇంకో పెద్ద మనిషిని పిలుస్తా, ఆయన పేరు ఏం పేరు అంటే ఈ పెద్ద దొంగినే స్వామి రామానంద తీర్థ. ఏం పేరే? స్వామి రామానంద తీర్థ అని చెప్తున్నా. ఏం పేరు అంటున్నామంటే స్వామి రామానంద తీర్థ అంటున్నాం. మరొక ఆయన పేరు ఏం పేరు అంటే అదేమో పేరు ఉంటుంది ఏందే, నీకు కూడా తెలియదా? రైట్. కాళోజీ నారాయణ, సారీ ఈయన వరంగల్లోనేమో రావి నారాయణ రెడ్డి. ఈయనకు సోపతిగాడు ఉంటాడు కదా, బద్దం ఎల్లారెడ్డి. ఏం పేరే? బద్దం ఎల్లారెడ్డి. వీళ్ళంతా విశాలాంధ్రకు అనుకూలంగా వీళ్ళు ఏం చేసినారు అంటే వినతి పత్రాలు సమర్పించినారు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. అగో గీలేనా సార్ ఇంకో పెద్ద మనిషి కూడా ఉంటాడు. గాపోరని పేరు ఏం పేరు అంటే విబి రాజు. విబి రాజు అంటే ఏందో తెలుసా? రవి విబి అంటే వల్లూరి బసవరాజు అని అర్థం. ఏమని అర్థం? వల్లూరి బసవరాజు అని అర్థం. వీళ్ళంతా ఎవరికి అనుకూలంగా వినతి పత్రం ఇచ్చినారు అంటే విశాలాంధ్రకు అనుకూలంగా వినతి పత్రం ఇచ్చినారు. ఏమో మనిషివా మహేష్ బాబువా, తెలంగాణవై ఉండి తెలంగాణ తీసుకుపోయి ఆంధ్రాలో కలుపుమన్నామంటే నిన్ను మహేష్ బాబా నల్లా మోహన్ బాబా నల్లా నువ్వే చెప్పు ఆలోచన చేసుకొని. ఇక గిట్లయిందా కథ. ఇక దీని తర్వాత తెలంగాణకు అనుకూలంగా వినతి పత్రాలు ఇచ్చినటువంటి పెద్ద మనుషులు ఎవరు? ఏ ఉన్నారా సారు? ఏ ఉన్నారు, ఎందుకున్నారా? వాళ్ళే మామ అల్లుళ్ళు. మామ పేరు రంగారెడ్డి, అల్లుని పేరు చెన్నారెడ్డి.
చూడుర్రి, తెలంగాణలో అగ్రతరం నాయకులు ఎవరన్నా ఉన్నారా అంటే మామ అల్లుళ్ళే కనిపిస్తారు. ఏ గట్లెట్ల సారు అంటే చూడుర్రి, ఒకప్పుడు కేవీ రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి, మళ్ళీ ఇప్పుడు కేసీఆర్, హరీష్ రావు మామ అల్లుడే కదా, గట్ల నడుస్తుంది. ఇక మర్రి చెన్నారెడ్డి, కేవీ రంగారెడ్డి, ఇక వీళ్ళతో పాటు ఇంకొక పెద్ద మనిషి టి హయగ్రీవాచారి. ఏం పేరా? టి హయగ్రీవాచారి. ఇంకెవరంటే జయశంకర్ సార్. జయశంకర్ సార్ అప్పట్లో ఆయన చదువుకునే రోజులల్లా ఏ గట్ల రాయకు మంచిగా రాయాలి కదనే, ఎట్లా పడితే అట్లా రాయదు కదా, పిల్లలాగమవుతారు కదా. జయశంకర్ సారు ఆయన అప్పట్లో స్టూడెంట్ యూనియన్ లీడరే రవి, నీ లెక్కనే. ఓ ఇక స్టూడెంట్ యూనియన్ లీడర్ ఉండే ఈయనే, ఏ తెలంగాణ కావాలి అని పొట్టు పొట్లు వదిలిపెట్టే. ఇంకొక ఆయన పేరు తోట ఆనందరావు. ఏం పేరే అట్లా చూస్తావేందా చెప్పమంటే తోట ఆనందరావు గారు. ఈయనదో కథ, ఈయన మున్సిపల్ కౌన్సిలర్ అయిండు. ఎవరు? తోట ఆనందరావు. ఏడయిండు? ఆడనే అవుతాడు, ఇంకేడవుతాడు. రైట్. వీళ్ళంతా దేనికి అనుకూలంగా వినతి పత్రాలు ఇచ్చినారు అంటే ఈ యొక్క తెలంగాణకు అనుకూలంగా వినతి పత్రాలు ఇవ్వడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. సారీ, ఇది ఒక చిన్న మిస్టేక్ అయింది. హయగ్రీవాచారి వరంగల్లో ఉంటాడు, నేను వీడబెట్టిన. ఆ పోరని పేరు ఏం పేరు అంటే జేవి నరసింహారావు. ఏం పేరే రవి, జర కరెక్షన్ చేసుకోరా ఇది. జేవి నరసింహారావు, మర్రి చెన్నారెడ్డి, రంగారెడ్డి, జయశంకర్, తోట ఆనందారావు. సార్ తోట ఆనందారావు ఏమైనా పని చేసిండా అని నీకు అడగబుద్ధి అవుతుంది కదా. ఏ నేను చెప్తా, టీచర్ యూనియన్ ఉంటుంది కదా, దాని నాయకుడు. ఆగో ఎట్లా రాయాలి? ఏ కదే ఉంది, ఉపాధ్యాయ సంఘం నాయకుడు. ఉపాధ్యాయ సంఘం నాయకుడు ఎవరండి? ఉపాధ్యాయ సంఘం నాయకుడు తోట ఆనందారావు. వీళ్ళంతా ఎవరికి అనుకూలంగా వినతి పత్రాలు ఇచ్చినారండి? తెలంగాణకు అనుకూలంగా వీళ్ళంతా వినతి పత్రాలు ఇచ్చినారు. ఎవరికి ఇచ్చిర్రే? అంత అయిపోయినాక మళ్ళీ అడుగుతే ఇజ్జత్ పోతుంది. ఎవరికి ఇచ్చిర్రు? SRCకి అనుకూలంగా వినతి పత్రం ఇచ్చి ఏడా 1954 జూన్ 29 తారీఖు నాడు హైదరాబాద్లోని గ్రీన్లాండ్స్ భవన్లా మీటింగ్ పెడితే గీ మీటింగ్లలో వీళ్ళు తెలంగాణకు అనుకూలంగా వీళ్ళు, విశాలాంధ్రకు అనుకూలంగా వాళ్ళు వినతి పత్రాలు ఇచ్చినారు. ఏ అయిపోయింది నాడు పోదాం వరంగల్ అని చెప్పిన SRC వాళ్ళకు. ఏ గణేష్ సార్ మీరు ఎట్లా అంటే గట్టినా అని వాళ్ళు వరంగల్ వస్తున్నారు. వస్తారా? రైట్, ఇప్పుడు మనం వరంగల్ పోదాం. దా ఎడికి పోదాం? వరంగల్.